బంగారం ప్రియులారా, ఇలా బంగారు ఆభరణాలు ధరించడం మంచిది కాదు. అలా ధరిస్తే దురదృష్టం వెంటాడవచ్చు. మనమందరం బంగారం ధరించడానికి ఇష్టపడతాము మరియు మన దేశంలో బంగారం ధరించడం శుభం మరియు అదృష్టానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అయితే బంగారాన్ని ఎలా ధరించాలి అనే దాని గురించి మీరు ఎప్పుడూ ఆలోచించి ఉండకపోవచ్చు. నిజానికి కొన్నిసార్లు మీకు దాని గురించి తెలియకపోతే అది జీవితంలో సమస్యలను కలిగిస్తుంది. ఎందుకంటే మన శరీరంలో ఏ లోహం ధరించినా అది నేరుగా మన గ్రహాల స్థితిని ప్రభావితం చేస్తుంది. అటువంటి పరిస్థితిలో మీరు ధరించే ఖరీదైన ఆభరణాలు మిమ్మల్ని ఆందోళనకు గురి చేయకుండా లేదా అస్వస్థతకు గురి చేయకుండా జాగ్రత్త వహించండి. ఈ సాధారణ తప్పుల వల్ల ఇంట్లోకి పేదరికం వస్తుంది. వాస్తు ప్రకారం వీటిని వదిలేయండి. ఎడమ చెయ్యి ఎడమ చేతికి బంగారాన్ని ధరించడం వల్ల మీ జీవితంలో కష్టాలు వస్తాయి. కానీ మీరు ఇప్పటికీ దానిని ధరించాలనుకుంటే అలా చేయడానికి ముందు జ్యోతిష్యుడిని సంప్రదించండి. పాదాలు. చాలా మంది మహిళలు బంగారాన్ని చీలమండలు లేదా చీలమండల రూపంలో ధరించడానికి ఇష్టపడతారు. కానీ పాదాలకు బంగారు ఆభరణాలు ధరిస్తే అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి చీలమండపై బంగారం ధరించడం వల్ల మీకు ఎప్పటికీ మేలు జరగదు. బదులుగా మీరు వెండి లేదా ప్లాటినం వంటి చీలమండను ఎంచుకోవచ్చు. బంగారం ఎక్కడ ఉంచాలి? బంగారం విలువైన లోహం కాబట్టి మీ ఇంట్లో బంగారాన్ని సురక్షితమైన ప్రదేశంలో భద్రపరుచుకోండి. వాస్తు ప్రకారం మీరు మీ బంగారాన్ని ఇంటికి ఈశాన్య దిశలో ఉంచాలి. అలాగే బంగారాన్ని ఎప్పుడూ బహిరంగంగా ఉంచవద్దు. దొంగతనం లేదా నష్టాన్ని నివారించడానికి సురక్షితమైన లాకర్లో ఉంచండి. గర్భిణీ స్త్రీలు ఎక్కువ బంగారాన్ని ధరించకూడదు, ఎందుకంటే ఇది గర్భధారణ సమయంలో సమస్యలను కలిగిస్తుంది. మీరు గర్భం ధరించాలనుకుంటే, మీకు సంతానం కలగాలంటే, కష్టాలు ఎదురవుతుంటే ఉంగరపు వేలిలో బంగారాన్ని ధరించాలి. ఇది మీ గ్రహాల స్థితిని మెరుగుపరచడం ద్వారా క్రమంగా దాని ప్రభావాన్ని చూపుతుంది. బంగారం దానం. సాధువు లేదా ఋషికి బంగారాన్ని దానం చేయడం విశ్వశక్తులను పొందడంలో సహాయపడుతుంది. అలాగే మీకు సన్నిహితంగా లేని వ్యక్తుల నుండి బంగారాన్ని స్వీకరించవద్దు. బంగారం పొందడం మరియు కోల్పోవడం ఈ రెండు పరిస్థితులు దురదృష్టకరం. బంగారు వస్తువును పోగొట్టుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.